అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి విషయం, మౌనంగా ఉండడం వల్ల ఎంత గొప్పతనం ఉంటుంది, మౌనంగా ఉండవలసిన అవసరం ఏంటి అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. మనకు ఒక సామెత కూడా ఉంది, ఇంట గెలిచి రచ్చ గెలువు అనే సామెత కూడా ఒకటి ఉంది. అంటే ముందు ఇంటి వారి దగ్గర, అంటే కుటుంబ సభ్యుల దగ్గర మనం విజయం పొంది ఆ తర్వాత బయట వారితోటి మనం విజయం పొందడానికి ప్రయత్నించాలి. చాలామందికి ఇళ్లల్లో నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. మనం ఎంత మంచి పని చేయాలనుకున్నా నిరుత్సాహపరుస్తూ ఉంటారు, అలాగే తగులాడుతూ ఉంటారు. వాళ్ళు తగులాడుతున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే, సంబంధం లేకుండా మనం అడిగే విషయం ఒకటి, వాళ్ళు చెప్పే విషయం ఒకటి. అలా సంబంధం లేని వాగ్వివాదాలతోని మన నోరు మూయించేస్తూ, మనల్ని చిన్నబుచ్చుతూ, మనల్ని బాధ పెడుతూ ఉంటారు చాలామంది. ఇలాంటి వారి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి. ఎలా అంటే, ఉదాహరణకి అతిగా తిట్టే భర్త ఉన్నాడు అనుకోండి, లేదు అతిగా గొడవలు పడే భార్య ఉన్నది అనుకోండి. అప్పుడు ఆ భర్త కానీ ఆ భార్య కానీ ఏం చేయాలి? అతిగా గొడవలు పడే భార్య ఉన్నప్పుడు అతను మౌనంగా ఉండడమే మంచిది. ఏమిటి, భర్త మౌనంగా ఉంటే భార్య తగులాడుతూ ఉంటే అలా చూస్తూ ఊరుకోవాలా అంటారేమో. తప్పదు. ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితులు అలా తటస్థించినప్పుడు అలాంటి వాటి నుంచి మనము తప్పించుకొని మనశ్శాంతిగా ఉండటమే గొప్పతనం. కానీ ఒకటి అంటే ఒకటి అని ఏమి ఉపయోగం చెప్పండి? మనం ఎదిరించి మాట్లాడామనుకోండి, మనం ఒకటి అంటే వాళ్ళు పది అంటారు, మనం వాళ్ళతో గెలవలేం. గయ్యాళి గంప భార్య, సూర్యకాంతానికి తోబుట్టువు అలాంటిది అనుకోండి. అప్పుడు ఏం చేస్తాం మరి? మౌనంగా ఉంటే మంచిది కదా. మనం చాలా సినిమాలో చూస్తాం, రమణారెడ్డి సూర్యకాంతంతో ఎప్పుడైనా గొడవ పడడం చూసారా? లేదు కదా. అలాగే అల్లు రామలింగయ్య లాంటి వారు ఛాయాదేవితో సూర్యకాంతంతో నటించినప్పుడు వారు కూడా యథోచితంగా హాస్యం పండిస్తారే కానీ ఎదిరించి పోరాడి గెలవరు కదా. మౌనంగానే ఉంటారు, భయస్థులుగా ఉన్నట్టుగా ఉంటారు కదా. ఇక్కడ నేను భయస్థులుగా ఉండమనట్లేను, మౌనంగా ఉండాలి అంటున్నాను. చేతనైతే వాళ్ళకొక బుద్ధి చెప్పాలి. ఏ విధంగా అంటే, ఇంకొక మోటు సామెత ఉంది. మోటు అంటే వినడానికి మొరటుగా ఉంటుంది అని అర్థం. వర్లేవాడికి ఊరుకునేవాడు మొగుడు లాంటి వాడు అంటారు.
అంటే ఇంట్లో పెత్తనం చేసేవాడు మగాడు, అతనే భర్తగా వస్తే మొగుడు కదా. అందుకని ఎవరైతే అతిగా వాగుతారో తగులాడుతారో వాళ్ళకి ఏమిటి, మాట్లాడకుండా మౌనంగా ఉంటే భర్తలాగా దెబ్బ కొట్టినట్టు అవుతుంది. ఇది సామెత ఉద్దేశం. ఇక్కడ ఏం చేయాలి అంటే గయ్యాళి గంప భార్య అయినప్పుడు ఆమె తగులాడుతూ ఉందనుకోండి, ఈ భర్త ఏం చేయాలి, మౌనంగా ఉండాలి, ఏమీ మాట్లాడొద్దు. మరి బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలి, ఆమె ఇక తిట్టి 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 ఇక వాగి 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 అలసట వచ్చి ఇక నోరు మూసుకుని వెళ్ళే సమయంలో ఒక్క మాట అనాలి. అసలు ఇదంతా నువ్వే కదా కారణం, నేనేమన్నానని అన్నాడు అనుకోండి, ఆవిడ మళ్ళీ మొదటికొచ్చి వాదోపవాదాలతోని, అంటే వాదోపవాదం కాదు, వాదిస్తూ గొడవ పడుతూ తిడుతూ గొణుగుతూ అత్తింటి వారిని తిడుతూ అందరినీ ఏకిపోస్తూ అలా మళ్ళీ గంట రెచ్చిపోతూ ఉంటుంది. ఆమె మళ్ళీ ముగించి వెళ్ళే సమయానికి నీ పిచ్చి కాకపోతే ఎవరు వింటున్నారు చెప్పు, మా వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ అన్నామే అనుకోండి, మళ్ళీ ఒక గంట. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే మనకు మనశ్శాంతి ఉంటుంది. అదేమిటి మనకు మనశ్శాంతి ఏంటి, అన్నేసి గంటలు ఆమె తిడుతూ ఉంటే అంటే మనం ఇందులో కూడా ఒక ఆనందాన్ని వెతుక్కోగలిగేటువంటి మనస్తత్వం, తెలివితేటలు మనకుంటే ఒక్క మాటతో రెండు గంటలు ఆమెను వాగించామే, మరి గొప్పే కదా. ఆమె తిట్టి తిట్టి అలసిపోతుంది, మనం మౌనంగా ఉంటాం. దీనికి వెళ్ళడం అలవాటు, వాదించడం అలవాటు, గొడవ పడడం అలవాటు అని మనం తెలుసుకుని మౌనంగా ఉంటే మనకు మానసికమైనటువంటి ఆనందం, సంతోషం కలుగుతాయి. అలాగే గయ్యాళి గంప కాకుండా గయ్యాళి, కోపిష్టి ఈ రెండు లక్షణాలు కలిగిన భర్త ఉన్నాడు అనుకోండి, అప్పుడు భార్య కూడా చాలా శాంతంగా ఉండాలి. నీ అయ్యేం పెట్టాడు, మీ అమ్మేం పెట్టాడు, దాని మొహం పెట్టింది, దాని ఇలా తిడుతూ ఉంటారు చాలామంది భార్యని. అప్పుడు ఆవిడ కూడా మౌనంగా శాంతంగా ఉండి అంతా అయిపోయాక ఏం పెట్టమంటారండి, ఇంకా పిల్లనిచ్చించాలక అనాలి, అంతే. ఇంకా మళ్ళీ తగులుకుంటారా, ఇచ్చాళ్లే వాడి మొహం అది ఇదని మళ్ళీ ఒక గంట వాగుతారు. ఇలా ఒకటి తెలివిగా వాళ్ళకి బుద్ధి చెబుతూ మన మనశ్శాంతిని పొందాలంటే ఈ విధంగా చేయాలి. లేదు వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మనం మనశ్శాంతిగా ఉండాలి అనుకుంటే మనం ఒకటి అనొద్దు, రెండు అనొద్దు, తిట్టినంతసేపు మౌనంగా ఉండాలి. ఇక మన పని మనం చూసుకోవాలి, అంతే. అప్పుడు మౌనంగానే ఉంటాం. ఇదే పరిస్థితి మనకు ఆఫీస్లో కూడా అప్పుడప్పుడు సంభవిస్తూ ఉంటుంది. మన తోటి కొలీగ్స్ మనం మంచి హార్డ్ వర్క్ చేశామని మన బాస్ మెచ్చుకున్నాడు అనుకోండి, అప్పుడు వాళ్ళు మన మీద పితూరీలు చెప్పడము లేదా ఏవైనా తగులాడాలని చూడడం ప్రయత్నిస్తూ ఉంటారు. వాటికి మనం మౌనంగా విన్నంతసేపు విని సరే ఓకే అని ఒక చిన్న నవ్వు నవ్వి వెళ్ళిపోయామనుకోండి, వాళ్ళకి ఎక్కడో కాలుతుంది వాళ్ళకి, మనం మాత్రం ప్రశాంతంగా ఉంటాం. తోటికోడళ్ళు, ఆడపడుచులు లేదా ఉద్యోగం చేసే చోట ఇరుగు పొరుగు కూడా తగులాడుతూ ఉంటారు. ఇలా ఎన్ని రకాల వాళ్ళు ఉన్నారు సమాజంలో మనకి. అంతమందితో కూడా మనం ఈ విధంగా ప్రవర్తించటం వల్ల అప్పుడప్పుడు తలనొప్పి వస్తుందనుకోండి, చెప్పినంత సులభమేమీ కాదు. కానీ ఆచరణలో పెట్టడానికి అలవాటు పడితే మాత్రం అంత కష్టమేమీ కాదు. ఇది తెలియచేయటం ఈనాటి ఈ వీడియో ఉద్దేశం. Thank you.